నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి సత్య డిజిటల్ షోరూమ్ నందు మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సత్య షాపింగ్ మాల్ DGM కే గంగాధర్, MGM Abdul Gafoor, Venkatagiri branch manager Balaji తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా క్రైస్తవ సాంప్రదాయ పద్ధతిలో పాస్టర్లచే ప్రార్థనలు నిర్వహించి జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం గత ఏడాది ప్రారంభోత్సవం సందర్భంగా షాపు నందు కొనుగోలు చేసిన మొట్టమొదటి వినియోగదారులను గుర్తించి వారిని సన్మానించారు. ఈ సందర్భంగా వెంకటగిరి బ్రాంచ్ మేనేజర్ బాలాజీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఇరవై తొమ్మిది షాపింగ్ మాల్స్ ఉన్నాయని తెలిపారు. అలాగే వెంకటగిరిలో ఏర్పాటు చేసిన సత్య షాపింగ్ మాల్లో రాష్ట్రంలోనే నాలుగవదని తెలిపారు. ఇప్పటి వరకు తమ కస్టమర్లు వ్యాపారాభివృద్ధికి తోడ్పడుతూ సహాయ సహకారాలు అందించారన్నారు. ఇకపై కూడా వెంకటగిరి ప్రజలు పూర్తి సహాయ సహకారాలు అందించాలని కస్టమర్లను కోరారు. మొదటి వార్షికోత్సవం సందర్భంగా సత్య షాపింగ్ మాల్ నందు ప్రత్యేక ఆఫర్లతో పాటు డిస్కౌంట్లు కూడా లభించునని తెలియజేశారు.
సరే సార్, నేను చెప్తాను సార్. అమౌంట్ రాలేదు ఇంకా సార్, వస్తాను చెప్తాను. అదే అదే చెప్తాను సార్. Okay sir.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున దీపస్తంభమును వెలిగిస్తున్నాము. ఆమేన్.
ఏయ్, ఒక దగ్గర ఉండు. ఏం కాదులే.
సార్ రండి సార్. సార్ మీరు రండి సార్. సార్ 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 ఉంది సార్, రండి సార్.
సార్ మీరు సార్ సార్ మీరు కూడా.
మీరు కూడా సార్. సార్ సార్ రండి. ఉదయ్ వీడియో వీడియో తీసుకో.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమస్వరూపుడైన మా తండ్రి, మీ ఘనమైన, మీ శక్తి కలిగిన, మీ ఉన్నతమైన, మీ అద్భుతమైన నామమునకై వందనములు, స్తుతులు, స్తోత్రములు, ప్రణతులు, మంగళహారతులు ప్రభువా. మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ ఏర్పాటును బట్టి ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున మమ్మల్ని అందరినీ కూడా నేటి దినాన ఇక్కడ సమకూర్చిన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. నేటి దినాన ఈ యొక్క ఆనంద మహోత్సవములో చేరి నేను స్తుతించుటకు మీరు ఇచ్చినటువంటి ఈ ఘనమైన ప్రశస్తమైన సమయాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభం చేసుకుని ఉండగా మీరే ప్రభువా పరము నుండి భూమికి దిగి వచ్చి ఆరంభము నుండి చివరి వరకు మీరే మీ నామ మహిమార్థమై ఘనముగా జరిగించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున కార్యక్రమమును ప్రారంభం చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఇరవై ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పద్నాలుగు.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకున్న వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగుననే రెండు తీసుకున్న వాడు మరి రెండు సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకున్న వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అలాగే రెండు తలాంతులు తీసుకున్న వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి రెండు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవునై కఠినుడు అని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది, నీవు తీసుకునుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకునివాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను. నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఇయ్యుడి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండుననెను. ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన క్రీస్తు యేసు నుండి కృపయు సమాధానమును మీకు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మొదటిగా ఇక్కడ చేరినటువంటి మరి సత్య షాపింగ్ మాల్ యొక్క యాజమాన్యానికి, మరి ఫౌండర్కి, మేనేజింగ్ డైరెక్టర్కి, డీజీఎం సార్కి, మరి స్టోర్ మేనేజర్ సార్కి, మరియు స్టాఫ్కి, మరి పనిచేస్తున్నటువంటి ఇతర సిబ్బందికి, వచ్చినటువంటి కస్టమర్స్కి అందరికీ కూడా ప్రభు అయిన క్రీస్తు యేసు యొక్క నామములో మొదటి వార్షికోత్సవ శుభాభివందనాలు ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. మరి మీలో కొంతమంది క్రైస్తవులు ఉండవచ్చు, మరి క్రైస్తవులుగా లేని వాళ్ళు కూడా మరి ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ మరి మందిరంలో అంటే చర్చిల్లో మాట్లాడే బైబిల్ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి రకరకాల మనుషుల మధ్య మాట్లాడే లాంగ్వేజ్ వేరేలా ఉంటది. కాబట్టి తెలుగులోనే మరి కొన్ని మాటలు ఒక పది నిమిషాలు ఇప్పుడు చదివినటువంటి ఈ ప్యాసేజ్లో, ఈ పారాగ్రాఫ్లో నుంచి నేను కొన్ని మాటలు తెలుగులోనే మీకు తెలియపరుస్తాను. దయచేసి పది నిమిషాలు మనం జ్ఞానంతో ఆలోచించినట్లయితే ఇక్కడ రాయబడినటువంటి వృత్తాంతం యొక్క సారాంశం ఏందనేది మనం గ్రహించగలం. ఆస్తిని ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ముగ్గురు దాసులను, ముగ్గురు వర్కర్స్ ని పిలిచి లేదా ముగ్గురు స్టాఫ్ ని పిలిచి ఒక పర్సన్ కి ఐదు తలాంతులు ఇచ్చాడు. చెప్తాను తలాంతు అంటే ఏంటో కూడా. రెండో వ్యక్తిని పిలిచి రెండు తలాంతులు ఇచ్చాడు. మూడో వ్యక్తిని పిలిచి ఒక తలాంతు ఇచ్చాడు. బైబిల్లో ఏమని రాసిందంటే తలాంతు అంటే ఇంచుమించు ఒక తలాంతు అంటే మూడు వేల ఆరు వందలు, ఐదు తలాంతులు అంటే మూడు వేల ఆరు వందలు ఇంటూ ఐదు పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌసండ్. ఒక వ్యక్తికి పద్దెనిమిది వేలు, ఇంకొక వ్యక్తికి ముప్పై, ఇంకొక వ్యక్తికి వచ్చి ఏడు వేల రెండు తలాంతులు కలిగిన వ్యక్తికి మూడు వేల ఆరు వందలు ఇంటూ రెండు అంత అమౌంట్. ఇంకొక వ్యక్తికి ఈ ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు ఈ యజమానుడు అంటే ఓనర్ ఎందుకు వాళ్ళకి ఇచ్చాడు అంటే, ఈ ఐదు తలాంతులు అందరికీ ఇచ్చుండొచ్చు, ముగ్గురికి సమానంగా. లేదు, ఒక వ్యక్తికి ఐదే, ఒక వ్యక్తికి రెండే, ఒక కాబట్టి ఒక్క తలాంతు ఇస్తేనే ఇతను మెయింటైన్ చేయగలడు అని యజమానికి తన దగ్గర పనిచేస్తున్నటువంటి యొక్క మనస్తత్వాలు తెలుసు, వాళ్ళ క్యారెక్టర్స్ తెలుసు, వాళ్ళ బిహేవియర్ తెలుసు, వాళ్ళు ఎంత కష్టపడతారో. మరి ఆ ముగ్గురు మరలా ఓనర్ దగ్గర నిలబడ్డారు. ఎవరైతే ఐదు తలాంతులు తీసుకున్నారో అతను వచ్చి ఓనర్ దగ్గర నిలబడి, అయ్యా మీరు వెళ్తూ వెళ్తూ దాన్ని రెట్టింపు చేసుకుని వచ్చాను, డబల్ చేశాను అని ఆయన చెప్పినప్పుడు యజమానుడు ఏమని పిలుస్తున్నాడంటే ఆ స్టాఫ్ని, ఆ వర్కర్ని, వర్కర్ నువ్వు మంచిగా పనిచేసావు, నమ్మకంగా ఉన్నావు, నీకు ఇచ్చింది కొంచెమే, నా దగ్గర ఉన్న దాంట్లో నీకు ఐదు తలాంతులే ఇచ్చాను.
ఉన్న దేవా అనుదినము సేవిస్తాము, బాధ్యతతో గెలుస్తాము, నిజంగా నిజాయితీ చేతాముగా నీ పూర్ణదయను కురిపించు, మా మనసున మంచిని పెంచు. సత్య ఉద్యోగి కుటుంబం ఆరోగ్యముతో జీవించు, దోషం అనుగ్రహించు దేవా. వాడుకదారుల ఇల్లమున ఆనందము గౌరవము పొంగి పొరల కరుణించు, చింతలు ఆశలు నీవే తోడుగా నిల.
భారతి భారతి.
వెనక్కి వెనక్కి
సార్.
సాల్వా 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 ఇవ్వండి సార్. వెయిట్ చేయండి. Thank you ma'am, thank you, thank you, thank you.
Wait చేసి మీకోసం.
మన ఈ స్టోర్ ఫస్ట్ యానివర్సరీ చేస్తున్నాము. ఈ సందర్భంగా కస్టమర్స్కి మంచి బెనిఫిట్ ఆఫర్స్ ఇస్తున్నాము. మొదటి వారం సందర్భంగా మంచి ఆఫర్ ఇస్తున్నాము.
మన దగ్గర మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ఈరోజు వెంకటగిరిలో సత్య ఎలక్ట్రానిక్స్ వన్ ఇయర్ కంప్లీట్ అయింది. అందుకు అందువలన మనం యానివర్సరీ కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు కస్టమర్స్కి చాలా చాలా రకాలైన offers, exchange offers, discounts, gifts చాలా చాలా రకాలుగా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో అందువలన ఈరోజు ఈ యానివర్సరీ సందర్భంగా సెలబ్రేషన్ చేస్తూ కస్టమర్స్కి బెనిఫిట్స్ ఇస్తున్నామండి.
ప్రతి థర్టీ థౌసండ్
ప్రతి థర్టీ థౌసండ్ అంటే ముప్పై వేల రూపాయలు పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్కి రెండు త్రీ థౌసండ్ రూపీస్ వాల్యూ చేసి ప్లాస్టిక్ చేసి ఫ్రీగా ఇస్తున్నాము. అంతేకాకుండా మొబైల్స్ కావచ్చు, ఫ్రిడ్జెస్ కావచ్చు, ఎక్స్చేంజ్ ఆఫర్స్ పెట్టి ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నామండి. సో ఈరోజు కస్టమర్స్కి చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తూ మా ఏజిఎం సారు, ఆ, అబ్దుల్ గఫర్ సారు, డీజీఎం సారు, ఆ, ఆ, ఈరోజు గంగాధర్ సారు అంతా రావడం జరిగింది. ఈరోజు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వన్ ఇయర్ చాలా చాలా సంతోషంగా కంప్లీట్ చేసుకుని అనుకుంటున్నాను.
టార్గెట్ కంప్లీట్ చేస్తున్నాం.
టార్గెట్ అనేది వన్ ఇయర్ కంప్లీట్ అయింది.
Thank you.
Sir sir K Gangadhar. A G M. Abdul.